Hello friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మనం పెసరపప్పు పాలకూర ఎంతో సింపుల్ ప్రాసెసింగ్లో పప్పు ఎలా రెడీ చేయాలనే దాని గురించి తెలుసుకుందాం. పప్పు కోసం అయితే కనుక ఇక్కడ కప్పుడు పెసరపప్పు తీసుకుని బాగా కడిగి నీళ్ళు వేసేసి, ఇలా నీళ్ళు వేసిన పప్పు ఒక కప్పు ఉంటే కనుక 3 కప్పుల కొలతలుగా నీళ్ళు వేసుకోండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా వస్తుంది. కానీ ఒక్క నిమిషం పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ 2 టమాటాలు కట్ చేసి చిన్నగా అవి కూడా వేసేయాలి. దాంట్లోనే 2-3 పచ్చిమిర్చి కూడా వేసేస్తే మన కారం తగ్గట్టు సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు, తగినంత కారం, అంటే 1 స్పూన్ వరకు కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం 1 స్పూన్ సరిపోతుంది. ఇక్కడ పాలకూర సన్నగా కట్ చేసుకుని తరిగి ఇలా వేసేస్తే బాగుంటుంది. ఎప్పుడూ కందిపప్పుతోనే కాదండి, ఇలాగా పెసరపప్పు వేరే వేరేగా వేరే పప్పులతో కూడా తింటూ ఉండాలి. ఈ పప్పు ఇలా చేయడం వల్ల మంచి టేస్ట్, ఫ్లేవరు చాలా బాగుంటుంది. నార్మల్ పప్పు కన్నా చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు పాలకూర వేయడం వల్ల మరింత టేస్ట్. మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాగా 2 విజిల్లు వచ్చాక వెంటనే తీసేసి చూసారంటే కనుక పప్పు అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారా, పప్పు అయితే మెత్తగా గంధంలా ఉడికిపోయింది. అంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇలా ఉడికిన పప్పుని మనం ఉప్పు రుచికి తగ్గంత ఉప్పు వేసుకుని స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. గరిటతో కలుపుకుంటే, లేదా మీ పప్పు గుత్తి అంటే పప్పు గుత్తు బాగా గంధంలాగా అయిపోయింది కదా, ఇప్పుడు బాగా కలుపుకున్నా సరే, లేదంటే మామూలుగైనా సరే. ఇలా చేసిన పప్పు భలే టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. కందిపప్పుతో ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. పప్పు అనేది అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుని మనం పోపు పెట్టుకోవడమే. పప్పు చూసారా లిక్విడ్లాగా ఎంత బాగుందో.
పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక్క స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదా బటర్ కానీ, మీ మూడిట్లో పాలమేగడ కానీ ఈ మూడిట్లో ఏదైనా తీసుకుని పోపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ప్రస్తుతానికి ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఈ చిట్టుపట్లు అన్నప్పుడే 2 ఎండుమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు తలకొట్టి వేసేస్తే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు ఎప్పుడూ కూడా పోపుల్లో తలకొట్టి వేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే జీలకర్ర పావు టీ స్పూన్, కొంచెం కరివేపాకు, ఇలా పోపు అనేది బాగా వేగి సిమ్లో పెట్టుకుంటే కనుక కమ్మగా ఉంటుంది, నోటికి బాగుంటుందండి. ఇలా చేసిన పప్పు చాలా బాగుంటుంది, రోటీస్కి కానీ రైస్కి కానీ. ఇలా పోపు పెట్టుకోవచ్చు, లేదా మీకు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అంతా కలుపుకున్నారంటే కనుక పప్పు చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే పప్పు అయితే కమ్మటి పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ చేయండి. సింపుల్గా ఎవరైనా చేయొచ్చు, ఇది మాకు రాదా అని అనుకోవద్దు. సింపుల్దైనా కూడా చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా. సో అంత ఈజీగా ప్రాసెసింగ్లో చూపిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Like and share friends. Thank you so much.